నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ప్రతిభావంతులైన విద్యార్థుల భవిష్యత్తుకు రాష్ట్ర ప్రభుత్వం చేయూత. జిల్లాలోని జగనన్న విదేశీ విద్యా దీవెన, సివిల్ సర్వీస్ ప్రోత్సాహకాల నగదు చెక్కులు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. మహిళలు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. చీరాల పట్టణంలో మహిళా ఆరోగ్యంపై అవగాహన ర్యాలీ ర్యాలీని ప్రారంభించిన ఎస్ఐ అరుణ జ్యోతి. తమ న్యాయపరమైన సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కొనసాగుతున్న అంగన్వాడీల నిరసన ప్రదర్శనలు వంటా వార్పు చేస్తూ నిరసన ప్రదర్శన చేపట్టిన అంగన్వాడీ కార్యకర్తలు. జగనన్న విదేశీ విద్యా దీవెన, సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకాల ద్వారా నగదు పంపిణీ కార్యక్రమాన్ని తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్ బటన్ నొక్కి ప్రారంభించారు. కాగా జిల్లాలో పదమూడు మంది విద్యార్థులకు ప్రభుత్వం మంజూరు చేసిన నగదు చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రతిభావంతులైన పేద విద్యార్థుల భవిష్యత్తుకు రాష్ట్ర ప్రభుత్వం బంగారు బాటలు వేస్తుందని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. జగనన్న విదేశీ విద్యా దీవెన, సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకాల ద్వారా నగదు పంపిణీ కార్యక్రమాన్ని తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్ బటన్ నొక్కి ప్రారంభించారు. వీక్షణ సమావేశం ద్వారా జిల్లా కలెక్టర్లతో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పేద విద్యార్థుల ఉన్నత చదువుల కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రోత్సాహం ఇస్తోందన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం ద్వారా పన్నెండు మంది ఇతర దేశాలకు వెళ్లి విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. వీరికి ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల నిధులు ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. అలాగే సివిల్ సర్వీసెస్ అభ్యర్థుల్ని ప్రోత్సహిస్తూ ఇద్దరికీ మూడు లక్షల నగదు విడుదల చేసిందన్నారు. ప్రతిభావంతులైన విద్యార్థులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, వీళ్ళే కాకుండా విదేశాల నుంచి మన పిల్లలు ఎవరైతే అక్కడ చదువుతున్నారో ఈ విదేశీ దీవెన పొందుతూ అక్కడ చదువుతా ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే వీసీలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈరోజు జరుగుతూ ఉన్న కార్యక్రమాలు రెండు మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేవుడి దయ వల్ల ఈ రెండు మంచి కార్యక్రమాలు కూడా చేసే చేయడము, ఆ ఆనందాన్ని పొందడం కూడా దేవుడిచ్చిన అదృష్టంగానే భావిస్తాను.
చీరాల పట్టణంలోని రైట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మహిళల ఆరోగ్యంపై అవగాహన ర్యాలీ మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహిళా S I Arunajyothi, women's college vice principal Jayashree హాజరయ్యారు. చీరాల పట్టణంలోని రైట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మహిళల ఆరోగ్యంపై అవగాహన ర్యాలీ మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహిళా S I Arunajyothi, women's college vice principal Jayashree హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ అరుణజ్యోతి మాట్లాడుతూ మహిళల ఆరోగ్యమే కుటుంబానికి మహాభాగ్యమనే నినాదంతో సూట్స్ ఉమెన్ అనే కార్యక్రమం ద్వారా మహిళలకు ఉచిత వైద్యం అందించడం అభినందనీయమన్నారు. దీంతో పాటు మహిళలు ఎదుర్కొనే అన్ని రకాల ఆరోగ్య సమస్యల్ని పరిష్కరించేందుకు వంద రోజుల పాటు సూట్స్ ఉమెన్ ఉచిత హెల్త్ క్యాంపెయిన్ నిర్వహించడం మంచి విషయమన్నారు. మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ మహిళా దినోత్సవం వరకు మహిళలకు ఉచిత ఓపీతో పాటు చికిత్సలకు అవసరమైన ల్యాబ్ టెస్టులు, మందులపై రాయితీ అందిస్తున్నట్టు ఆసుపత్రి నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు సాంబశివరావు, ప్రశాంత్, నాగూర్ బాబు, చంద్రశేఖర్, స్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, మన సూట్స్ హెల్త్ కేర్ నెట్వర్క్ నుంచి సూట్స్ హెల్త్ యాప్ అని ఒక కొత్త యాప్ లాంచ్ చేశారండి. ఈ యాప్ అందరూ మహిళలు సూట్స్ ఉమెన్ అని ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని సూట్స్ హెల్త్ యాప్ ద్వారా అందరూ రిజిస్టర్ చేసుకుంటే మన చీరాలలో రైట్ హాస్పిటల్స్ నందు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ ఆ, నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు అంటే వంద రోజుల పాటు రిజిస్టర్ అయిన పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ ఉచిత ఓపీ కన్సల్టేషన్స్ ఇవ్వబడును. ఇది కాకుండా ఏదన్నా రక్త పరీక్షలు గనక ఆ, అవసరమైతే దానిలో నలభై శాతం డిస్కౌంట్ ఇవ్వబడును. తర్వాత మీరు ఏదన్నా మందులు గనక ప్రిస్క్రైబ్ చేయబడితే దానిలో టెన్ పర్సెంట్ డిస్కౌంట్, పైగా స్పెషల్ ఉమెన్స్ ప్యాకేజెస్ కూడా డిజైన్ చేశారండి. కావున చీరాల నగరంలో మహిళలు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఆ యాప్ రిజిస్టర్ చేసుకుంటే గనక ఈ సదుపాయాలన్నీ పొందవచ్చు. ముఖ్యంగా ఏ- మా మేము వెళ్ళే ఆ, నినాదం ఏంటంటే నివారణ కంటే నిరోధన ఉత్తమం అనే ఒక స్లోగాన్ తో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. Prevention is better than cure. So దీనిని ఆ, చీరాల మహిళలందరూ యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ చేసుకుని ఆ, ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం.
చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద తమ సమస్యల పరిష్కారం కొరకు అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ధర్నా కార్యక్రమం తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వంట వార్పుతో అంగన్వాడీలు తమ నిరసన వ్యక్తం చేశారు. చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద తమ సమస్యల పరిష్కారం కొరకు అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ధర్నా కార్యక్రమం తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వంట వార్పుతో అంగన్వాడీలు తమ నిరసన వ్యక్తం చేశారు. పలువురు మాట్లాడుతూ రోడ్డుపైకి వచ్చి అంగన్వాడీ కార్యకర్తలు తొమ్మిది రోజులు గడుస్తున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని ఆరోపించారు. కొత్త కోరికలు, బలవంతపు డిమాండ్లేమీ అడగడం లేదని, కేవలం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని సమ్మె చేపట్టడం జరిగిందన్నారు.
తిండి తిప్పలు మాని ప్రతిరోజు రోడ్డుపైకొచ్చి తమ గళం వినిపిస్తూ ఉంటే ప్రభుత్వం పట్టించుకోకపోవటం దుర్మార్గపు చర్య అన్నారు. అంగన్వాడీ కార్యకర్తలపై ప్రభుత్వం అణచివేత పనికిరాదన్నారు. ప్రభుత్వం దిగొచ్చేంత వరకు తమ పోరాటం ఏమాత్రం ఆగదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బాబురావు, వసంతరావు, జయరాజ్, ఎలిజబెత్, రేఖ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా ఈరోజు వంట వార్పు చేసి ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. తొమ్మిది రోజుల నుంచి అంగన్వాడీలు సమ్మె చేస్తానన్నా సమ్మె చేస్తున్నా కూడా ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తూ ఉంది. అట్లాగే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. మరి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తుంటే రేపు రోడ్లు ఎవరు ఊడుస్తారు అని చెప్పని ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే సచివాలయ ఉద్యోగుల్ని వాళ్ళ మీదకి ఉసిగొలిపి ఇవాళ ఉద్యోగుల మధ్య ఐక్యత లేకుండా తగాద పెట్టే పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే రేపు మున్సిపల్ వర్కర్స్ సమ్మె ప్రారంభిస్తున్నారు. ఆ తర్వాత ఆశా వర్కర్స్ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మెలోకి వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరే ప్రత్యామ్నాయ విధానాలను వైపు ఆలోచించడం అనేది కాకుండా ఇవాళ న్యాయమైన సమ్మెని పరిష్కారం చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఈరోజు అంగన్వాడీలు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ఈరోజు తొమ్మిదో రోజుకు చేరింది అంగన్వాడీల సమ్మె.
అయిపోయిన తర్వాత.
కానీ ఇంతవరకు ప్రభుత్వం ఇంతవరకు సమాధానం అయితే చెప్పలేదు. కానీ ప్రభుత్వం ఎట్టా మొండిగా ఉందో అంగన్వాడీలు కూడా అలాగే మొండిగానే ఉన్నాము. మాకు సమాధానం చెప్పే వరకు ఎన్ని రోజులైనా కానీ ఇలాగే పోరాటం కొనసాగిస్తాము. ఆ కా ఇంకా ముందుకు వెళ్ళిపోయి నిరాహార దీక్షలకైనా మేము వెనకడుగు వేయమని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాము. మాకు సమాధానం చెప్పే వరకు మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
Bapatla జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో ఓటర్లు జాబితా ప్రచురించడానికి తీసుకోవాల్సిన చర్యలపై రాజకీయ పార్టీల ప్రతినిధులు, అధికారులతో ఓటర్ల జాబితా పరిశీలకులు పోలా భాస్కర్, కలెక్టర్ రంజిత్ బాషా సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో ఓటర్ల జాబితా ప్రచురించడానికి రాజకీయ పార్టీల ప్రతినిధులు సహకరించాలని ఓటర్ల జాబితా పరిశీలకులు పోలా భాస్కర్ కోరారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ ఛాంబర్లో ఓటర్ల జాబితా ప్రచురించడానికి తీసుకోవాల్సిన చర్యలపై రాజకీయ పార్టీల ప్రతినిధులు, అధికారులతో ఓటర్ల జాబితా పరిశీలకులు పోలా భాస్కర్, కలెక్టర్ రంజిత్ బాషా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటర్ల జాబితా పరిశీలకులు మాట్లాడుతూ జిల్లాలో ఓటర్ల నమోదు, తొలగింపులు, మార్పుల కోసం అన్ని రకాల దరఖాస్తులు లక్ష ఎనభై రెండు వేల ఎనిమిది వందల పదహారు వచ్చాయన్నారు. ఇంకా పదకొండు వేల నూట ఇరవై నాలుగు దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయన్నారు. జిల్లాలో ఫామ్ సిక్స్ లు రెండు వేల నూట నలభై ఎనిమిది దరఖాస్తులు, ఫామ్ సెవెన్లు ఏడు వేల తొమ్మిది వందల ఎనభై దరఖాస్తులు, ఫామ్ ఎనిమిదిలు తొమ్మిది వందల తొంభై ఆరు దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయన్నారు. జిల్లాలో పెండింగ్ లో ఉన్న దరఖాస్తులు ఈ నెల ఇరవై ఐదవ తేదీలోగా పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు చెప్పారు. జిల్లాలో జనవరి ఐదు నాటికి ఓటర్లు జాబితా ప్రచురించడానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. చీరాల ఇన్నర్ వీల్ క్లబ్ ప్రతినిధి సుభాష్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి inner wheel club district editor గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాగా ఆమెను చీరాల వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు అభినందించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి inner wheel club district editor గా I Subhashini ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా చీరాల ఎన్ఆర్పీఎం పాఠశాల ప్రాంగణంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సుభాష్నికి ఘన సత్కారం నిర్వహించారు. గతంలో ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షులుగా పనిచేసిన సుభాష్ని అనేక సేవా కార్యక్రమాలు అందజేసి మంచి గుర్తింపు పొందిందన్నారు. అలాగే డిస్టిక్ క్లబ్ ఎడిటర్ గా మంచి పేరు తెచ్చుకుని ఇన్నర్ వీల్ క్లబ్ లో ఉన్నంతగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వీరాంజనేయులు, రామకృష్ణ, తిరుపతిరావు, నారాయణమూర్తి, బద్రి రమేష్ తదితరులు పాల్గొన్నారు. Vetapalem Saint Ann's and polytechnic కళాశాలకు చెందిన విద్యార్థులు జిల్లా స్థాయిలో జరిగిన కబడ్డీ, షటిల్ బ్యాడ్మింటన్ పోటీల్లో విశేష ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైనట్టు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణ, కరస్పాండెంట్ లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. Vetapalem Saint Ann's and polytechnic కళాశాలకు చెందిన విద్యార్థులు జిల్లా స్థాయిలో జరిగిన కబడ్డీ, షటిల్ బ్యాడ్మింటన్ పోటీల్లో విశేష ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైనట్టుగా కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణ, కరస్పాండెంట్ లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. కందుకూరులోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో జరిగిన inter polytechnic sports and games లో భాగంగా జరిగిన కబడ్డీ పోటీల్లో జిల్లా నుంచి ఎనిమిది కళాశాలల జట్లు పోటీ పడగా తమ కళాశాల జట్టు విజేతగా నిలిచిందని కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుగోపాల్ తెలిపారు. అలాగే షటిల్ బ్యాడ్మింటన్ పోటీల్లో తొమ్మిది కళాశాలల జట్లు పోటీ పడగా సింగిల్స్, డబుల్స్ విభాగంలో కళాశాల క్రీడాకారులు విజేతలుగా నిలిచారన్నారు. పోటీలో గెలుపొందిన క్రీడాకారులు త్వరలో అనంతపురంలో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొననున్నట్టు వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీనివాసరావు తెలిపారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ తగ్గింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు నేరుగా శ్రీవారి దర్శనానికి క్యూ లైన్ లో నిల్చున్నారు. టోకెన్లు లేని భక్తులకు పది గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని ఆలయ అధికారులు వివరించారు. నిన్న అరవై నాలుగు వేల నలభై మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఒకటి ఏడు కోట్లు వచ్చిందని తెలిపారు. నేటి వాతావరణ సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. మన్యం మంచు దుప్పటి కప్పుకుంది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో పాడేరు వణికిపోతోంది. చలిపులి పంజా విసరడంతో జనం ఇళ్లలో నుంచి బయటకు రావడానికి భయపడుతున్నారు. చలిమంటలు వేసుకుని కాలక్షేపం చేస్తున్నారు. పొగమంచు కమ్మేయడంతో రహదారిలో వాహనాలు కనిపించక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పగలు కూడా లైట్లు వేసుకుని వెళ్తున్నారు వాహనదారులు. బారుడు పొద్దెక్కినా సూర్యుడి జాడ కనిపించడం లేదు. దీంతో జనాలు బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. పాడేరు ఏజెన్సీలో చలి పులి పంజా విసురుతోంది. ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గిపోతున్నాయి. పాడేరులో పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక అరకులో పదమూడు, చింతపల్లిలో పద్నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ముంచంగి పుట్టులో చలి తీవ్రతకు జనం చలిమంటలు ఆశ్రయిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చలి తీవ్రత కొనసాగుతూనే ఉంది. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు ఒకసారి పరిశీలిద్దాం. అమెరికాలో పనిచేస్తున్న విదేశీ టెక్ నిపుణులకు శుభవార్త. ఇకపై వారు హెచ్ వన్ బి వీసాల పునరుద్ధరణ కోసం స్వదేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. అమెరికాలోనే వాటిని రెన్యువల్ చేసుకోవచ్చు. ఇందుకు వీలు కల్పించే పైలట్ ప్రోగ్రామ్ కు అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి నియంత్రణ సంస్థ ఓఐఆర్ఏ ఈ నెల పదిహేనున ఆమోదం తెలిపింది. మూడు నెలల పాటు అందుబాటులో ఉండే ఈ పైలట్ ప్రోగ్రాం కింద తొలుత ఇరవై వేల మంది విదేశీయులకు హెచ్ వన్ బి వీసాలు రెన్యువల్ చేస్తారు. దీంతో అమెరికాలో పనిచేస్తున్న ఎంతో మంది భారత టెక్ నిపుణులకు లబ్ధి చేకూరనుంది. అమెరికాలో పనిచేసే విదేశీ ఉద్యోగులకు హెచ్ వన్ బి వీసా తప్పనిసరి. ఇప్పటి వరకు ఈ వీసాలు పొందిన వారు వాటిని పునరుద్ధరించుకునేందుకు స్వదేశాలకు వెళ్లాల్సి వచ్చేది. దేశంలో అన్ని రాజకీయ పార్టీలు సార్వత్రిక ఎన్నికలకు సన్నద్ధమవుతున్న వేళ విపక్ష కూటమి ఓ బాంబు పేల్చింది. కూటమి ప్రధానమంత్రి అభ్యర్థిగా మల్లికార్జున ఖర్గేను తెరపైకి తీసుకొచ్చింది. దళిత ప్రధాని అంశాన్ని లేవనెత్తడం ద్వారా వ్యూహాత్మకంగా రాహుల్ గాంధీని సైడ్ చేసి గాంధీ నెహ్రూ కుటుంబాన్ని షాక్ కి గురిచేసింది. రాహుల్ గాంధీ తమ ప్రధాని అభ్యర్థి కాదని, రాహుల్ ను ప్రధాని అభ్యర్థిగా తాము ఒప్పుకోవడం లేదని పరోక్షంగా ఐఎన్డీఐ కూటమి తేల్చేసింది. రాహుల్ గాంధీని భావి భారత ప్రధానిగా ఊహించుకుంటున్న సోనియా గాంధీకే కాదు, దేశవ్యాప్త కాంగ్రెస్ శ్రేణులకు కూడా ఇది మింగుడు పడని వ్యవహారం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తరచుగా చేసే కుటుంబ వారసత్వ రాజకీయాల విమర్శల నుంచి తప్పించుకోవడం కోసం కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలను రాహుల్ గాంధీ వదులుకోవటమే చేటు చేసిందా అన్న అంతర్మథనం ఇప్పుడు మొదలైంది.
వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దూకుడు పెంచారు. అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగే టీం ఎంపిక కోసం తీవ్ర కసరత్తు చేస్తున్నారు. గత పది రోజులుగా ఇన్ఛార్జీల మార్పు, కొత్త వారి నియామకంపై కార్యాచరణ వేగవంతం చేశారు. రాష్ట్రంలో అన్ని అసెంబ్లీ స్థానాల్లో పాగా వేసేలా నూట డెబ్బై ఐదు సీట్లు టార్గెట్ గా ముందుకెళ్తున్నారు. వచ్చే ఎన్నికల కోసం why not one seventy five అంటూ ముందుకెళ్తున్న సీఎం దానికి తగ్గట్టుగా కొత్త టీం ఎంచుకునే పనిలో పడ్డారు. సీటు కోల్పోతున్న వారిని తాడేపల్లికి పిలిపించి వారితో మాట్లాడుతున్నారు. గ్రాఫ్ బాగాలేని చోట పోటీ చేసినా ప్రయోజనం లేదని చెబుతున్నారు. సీటు రాని వారి రాజకీయ భవిష్యత్తుకు నాది గ్యారంటీ అంటున్నారు సీఎం జగన్. వరుసగా రెండో రోజు కూడా పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేల విషయంలో సీఎం జగన్ తుది నిర్ణయం తీసుకున్నారు. ఆటోమొబైల్స్ ఇండస్ట్రీ అంతా ఇయర్ ఎండింగ్ సేల్స్ నడుస్తున్నాయి. అన్ని కంపెనీలు తమ ఉత్పత్తులపై అదిరిపోయే ఆఫర్లు అందిస్తున్నాయి. పలు సంస్థలు క్లియరెన్స్ సేల్స్ కూడా నడుపుతున్నాయి. ప్రముఖ కార్ల కంపెనీలు, టూ వీలర్ల సంస్థలు కూడా భారీ డిస్కౌంట్లు ఆఫర్ చేస్తున్నాయి. ఇక ఇదే క్రమంలో దేశంలో ప్రముఖ కార్ మేకర్ అయిన టాటా మోటార్స్ కూడా అద్భుతమైన ఆఫర్లు ప్రకటించింది. తన కంపెనీకి చెందిన ఎలక్ట్రిక్ వెహికల్స్ పై ఏకంగా రెండు లక్షల వరకు ఇయర్ ఎండ్ డిస్కౌంట్లు అందిస్తున్నట్టు పేర్కొంది. టాటా కంపెనీ నుంచి వచ్చిన టాటా నెక్సాన్, టియాగో, టైగర్ మోడళ్లపై ఈ ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ఆఫర్లు పలు ప్రయోజనాలతో నిండి ఉంటాయని కంపెనీ ప్రకటించింది. క్యాష్ డిస్కౌంట్ తో పాటు కార్పొరేట్ ఆఫర్లు, ఎక్స్చేంజ్ బోనస్ కింద ఈ ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. మీరు కనుక ఎలక్ట్రిక్ కారు కొనుగోలు చేయాలంటే ఈ ఆఫర్లు మిస్ కావద్దు, త్వరపడండి. ఎందుకంటే ఈ ఆఫర్లు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. దేశంలో క్రీడాకారులకు అందజేసే జాతీయ క్రీడా అవార్డులు కేంద్రం ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు ఏడాదికి గాను కేంద్ర యువజన సర్వీసుల క్రీడల మంత్రిత్వ శాఖ బుధవారం మధ్యాహ్నం అవార్డుల జాబితా వెల్లడించింది. క్రీడాకారులకు అందజేసే అత్యున్నత పురస్కారమైన మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న రెండు వేల ఇరవై మూడు అవార్డు భారత బ్యాడ్మింటన్ ద్వయం చిరాగు చంద్రశేఖర్ శెట్టి, రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజులకు దక్కింది. భారత స్టార్ పేసర్ మహమ్మద్ షమీకి అర్జున అవార్డు ప్రకటించిన కేంద్రం అతడితో పాటు మరో ఇరవై ఐదు మందిని అవార్డుకు ఎంపికయ్యారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రతిభావంతులైన విద్యార్థుల భవిష్యత్తుకు రాష్ట్ర ప్రభుత్వం చేయూత. జిల్లాలోని జగనన్న విదేశీ విద్యా దీవెన, సివిల్ సర్వీస్ ప్రోత్సాహకాల నగదు చెక్కులు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. మహిళలు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. చీరాల పట్టణంలో మహిళా ఆరోగ్యంపై అవగాహన ర్యాలీ ర్యాలీని ప్రారంభించిన ఎస్ఐ అరుణ జ్యోతి. తమ న్యాయపరమైన సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కొనసాగుతున్న అంగన్వాడీల నిరసన ప్రదర్శనలు వంటా వార్పు చేస్తూ నిరసన ప్రదర్శన చేపట్టిన అంగన్వాడీ కార్యకర్తలు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.